పెద్దలారా మిత్రులారా, ఇవాళ మన కాన్సెప్ట్ సీడ్ బాల్స్. సీడ్ బాల్స్ని మనం ఎలా తయారు చేయాలనే దానికి వచ్చినప్పుడు సీడ్ బాల్స్ని బంకమట్టి బంకమట్టి ఎర్రుసుక, అదేవిధంగా వర్మీ కంపోస్టు, విత్తనాలు, తగిన పాళలో నీళ్లు. సో మీకు అవగాహన ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం మీద టచ్ ఉన్న వాళ్ళందరికీ ఇది అవగాహన ఉంటుంది. సో ఇది అవగాహన లేనటువంటి వాళ్ళు రైతులతో కానీ వ్యవసాయ కూలీలతో కానీ మాట్లాడండి. అందుబాటులో ఉంటే అగ్రికల్చర్ సైంటిస్టులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేయండి. మీ ప్రాంతంలో ఏ మొక్కలు పెరుగుతాయి, ఏ ప్రాంతం ఏ విధంగా అయితే ఉపయోగం జరుగుతుంది అనేది తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఆలోచన చేయండి. పండ్ల మొక్కలు, పూల మొక్కలు, నీళ్ళిచ్చే మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు పెంచే ప్రయత్నంలో ఇదొక ప్రయత్నం. ఎడారుల్లో మనం ఎడారుల్ని హరిత అరణ్యాలు చేయొచ్చు. అదేవిధంగా ఎడారుల్ని హరిత అరణ్యాలు చేయడంతో పాటుగా గుట్టలు, కొండలు, మనం మొక్కలు నాటలేని చోట ఈ సీడ్ బాల్స్ ద్వారా ఈ సీడ్ బాల్స్ ద్వారా మనం సీడ్ బాల్స్తోనే మనం వాటిని సాధించవచ్చు. కనిపిస్తున్నాయి కదా ఈ సీడ్ బాల్స్, ఇలా అయితే కనిపిస్తాయని ఈ యాంగిల్లో పెట్టాను. ఇట్లంటే సరిగ్గా కనిపించట్లేదు కదా, సరే ఇట్లా కూడా కనిపిస్తున్నాయి అనుకోండి. ఈ సీడ్ బాల్స్ని మనకి అంటే సైజు కొంచెం పెద్ద కూడా చేసుకోవచ్చు. లడ్డు అంత, తిరుపతి లడ్డు అంత, తిరుపతి లడ్డు పసుపచ్చ కలర్లో ఉంటుంది. ఇది నల్లగా ఉండటం అంటే నల్లరేగడి మట్టిలాగా కనిపిస్తుంది కానీ బంకమట్టి, నల్లరేగడి మట్టి మళ్ళీ ఇట్లా గట్టిగా ఉండదు. సో ఈ నల్లరేగడి మట్టి బదులు మనం బంకమట్టి ఎందుకు అంటున్నామంటే, బంకమట్టి వల్ల సహజంగానే విత్తనాలకి శత్రువులు ఉంటాయి. మొదట విత్తనాలు చల్లగానే చీమలు వస్తాయి, దాని తర్వాత ఎలుకలు పందికొక్కులు వచ్చే అవకాశం ఉంది, దాని తర్వాత పక్షులు వచ్చి తినేస్తాయి. అందుకోసం వాటి నుంచి రక్షణగా సీడ్ బాల్స్ ఇవే ప్రకృతి పర్యావరణ విధ్వంసకారులకి మేము వదిలే seed bomb bombs seed ball bombs. So రోడ్ల వెడల్పు పేరుతోనే విధ్వంసం సృష్టించే కాంట్రాక్టర్లకి, పాలకులకి మేము సీడ్ బాల్స్ వదులుతూ ఉన్నాం. అవే మా పాసు పాశుప అర్జునుడి పాశుపతాస్త్రం, అవే మా శ్రీరాముడి బాణం, అవే మా శివుని త్రిశూలంగా భావిస్తూ ఉన్నాం. అట్లా చెప్తే యేసుక్రీస్తు దీవెనలు, అల్లా దీవెనలు కూడా ఇందులో మెర్జే అన్నాయని భావిస్తూ ఉన్నాం సోదరులారా, సోదరిమణులారా. సో సహజంగానే ఇదేమీ కొత్త పద్ధతి కాదు. ఆధునిక యుగం వైపు వెళుతూ మనం అసలు పరిస్థితులు మర్చిపోతూ ఉన్నాం. నేను మొన్న ఒక పదివేల టమాటా నారు మొక్కలు అంటున్నాను, మీకు ఈజీగా అర్థం కావడం. ఒక పదివేల టమాటా నారు మొక్కలు తీసుకొచ్చాను. నేనుండే పరిశాలకు సంబంధించి ఇచ్చినప్పుడు ఎవరికీ కూడా సరిపడా స్థలాలు లేవు. అంటే అందుకోసం ప్రభుత్వం ఇచ్చేటప్పుడు కానీ, ప్రజలు ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, ఈ డెబ్బై గజాల్లో అరవై గజాల్లో ఇల్లు ఏంది రాబాయి, ఇల్లు ఒక కొంచెం వంద గజాలు రెండు వందల గజాల్లో కట్టుకోండి, కనీసం నూట యాభై గజాలు కట్టుకోండి.
నూట యాభై నుంచి రెండు వందల గజాలు ప్రభుత్వం స్థలాలు ఇవ్వాలి. తద్వారా వాడు ఒక గది రెండు రెండు గదులు నుంచి నాలుగు గదులు కట్టుకుంటాడు, బాత్రూమ్ లెట్రిన్ కట్టుకుంటాడు, ఇంకుడు గుట్టు కట్టుకుంటాడు, నాలుగు మొక్కలు వేసుకుంటాడు. ఈ కరెంటు మీద ఏసీల మీద ఆధారపడేటువంటి లేకుండా న్యాచురల్ లైఫ్ని ఇది చేస్తారు. తద్వారా ఆరోగ్యం ఉంటుంది. సో అందుకోసం ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఏంటంటే, మన సబ్జెక్ట్కి వచ్చినప్పుడు ఈ ప్రధానమైనటువంటి సమస్య పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కొంచెం బెటర్లే కానీ పట్టణ ప్రాంతాల్లో ఇది ఉన్నది. సో దాంతో పాటు నేను ఉండే పరిసరాల్లో పందికొక్కులు వచ్చి నేను గత కొన్ని సంవత్సరాలుగా ట్రై చేస్తున్నాను. ఎలుకలు పందికొక్కులు ఉన్న చోట మొక్కలు పెరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని జయించి గెలిచిందంటే గ్రేట్. సో నేను ఇంతకుముందు భయపడేవాడిని, యాప చెట్టు వేయాలంటే నాకు భయం అయ్యేది. అందుకోసం నేను యాప మొక్కలు తీసుకురాకపోయేది. మేము ఒక రెండు సంవత్సరాలు పెంచిన తర్వాత, అంటే మా ఫ్రెండ్ వాళ్ళు మా నేనుండే బజార్లు గతంలో రెండు సంవత్సరాల చెట్టుని పెంచిన తర్వాత ఆ ఏరియాలో ఫంక్షన్ జరుగుతుంటే వాళ్ళు నడుచుకుంటూ అటు ఇటు నడుచుకుంటూ వచ్చి యాప పుల్లు నుంచి తెల్లారుజామున ఇరుసుకొని పోయారు. యాప చెట్టుకి సంబంధించి ఆయుష్ తక్కువ ఉంటుంది. అందుకోసం నేను యాప చెట్లు పెంచే ప్రయత్నం చేయను. పెంచితే పూర్తి ఫెన్సింగ్తో పెంచమని చెప్తాను, ఎందుకంటే దాని ఆయుష్ తక్కువ. సో సీడ్ బాల్కి సంబంధించి ఇబ్బంది లేదు. మీరు ఇప్పటికే చెప్పినట్టుగా చెరువుగట్లు, కాలగట్లు, ప్రభుత్వ భూములు, ఎడారులు, అడవులు, చెరువు ఎక్కడ ఇది ఉంటే అవి వాటి దగ్గర ఈ సీడ్ బాల్స్ వేసే ప్రయత్నం చేయండి. ఈ సీడ్ బాల్స్ వేయటం వల్ల సహజంగానే మొక్కలకు ఉండేటువంటి, మేము కాంట్రాక్టర్లకి రోడ్డు కాంట్రాక్టర్ రోడ్డు వెడల్పు పేరుతోని వాళ్ళేమో చట్ట ప్రకారం జీవోల ప్రకారం చెట్లు కొట్టినప్పుడు ఒక చెట్టును కొట్టినప్పుడు పది మొక్కలు నాటాలి. మేము ఇరవై ఐదు అని డిమాండ్ చేస్తున్నాం, కనీసం పది కూడా నాటలేదు కదా, కానీ కనీసం పది అన్నా నాటితే మంచిది. సో ఆ విధంగా ఉండాలనేది మేము ప్రధానంగా ఇది చేస్తున్నాం. ఈ ఇప్పటికే చెప్పినట్టుగా బంకమట్టి, వర్మీ కంపోస్ట్ అయితే వర్మీ కంపోస్ట్, కంపోస్ట్ అయితే కంపోస్టు, ఈ సీడ్ బాల్స్ తయారు చేయడానికి సంబంధించి వర్మీ కంపోస్టు, వర్మీ కంపోస్టు, బంకమట్టి, దీనికి సంబంధించి బంకమట్టి ఇది వర్మీ కంపోస్టు, అదేవిధంగా ఎర్రిసుకుంటే కలిపితే మంచిది గట్టి పట్టడానికి. బంకమట్టి ఎందుకంటున్నామంటే ఏమన్నా చెమ్మ తగిలితే పగిలిపోయి మళ్ళీ అవి చీమలకి ఆహారం, ఎలుకలకి, పందికొక్కులకి, పక్షులకి ఆహారం అయితే కొద్దిగా వర్షం వచ్చినప్పుడు కంటిన్యూస్గా సంపాళ్ళు వచ్చినప్పుడే ఇదైతే అప్పుడు మళ్ళీ అవి భూమిలోకి వెళ్తే సహజంగానే భూమిలో ఉండేటువంటి బ్యాక్టీరియా లేకపోతే భూమిలో ఉండేటువంటి పోషకాలు అవన్నీ సహజ సిద్ధంగానే మొక్కల్ని ఇచ్చేటువంటి భూమాతకి, అమ్మకి, భూతల్లికి మొక్కల్ని, చెట్లని, మనుషుల మీద వాటికి ప్రేమ ఎక్కువ, భూమాతకి ప్రేమ ఎక్కువ. తన్ని దున్న తవ్విన బొందలగడ్డలు చేసిన మనుషుల మీద ప్రేమ పోలే, భూమిని ఎడారిని చేసేస్తూ ఉన్నారు రకరకాల రసాయనాలు, రకరకాల ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్తోని. సో అయినా ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం వల్ల వానలు వాపసు రావాలన్నా, కోతులు అడవికి పోవాలన్నా మనం ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించాలి. మనం కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం, అంటే మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం. మొక్కలు, చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ చేస్తాయి. సో మనకి మొక్కలు, చెట్లు, బంధువులు ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో సహజంగానే ఆక్సిజన్ ఇచ్చే వాటిలలో ఏదైతే ఉన్నదో అవి ఏదో యానిమల్ నుంచి ఏమీ ఆక్సిజన్ రాదు. సో రకరకాల సిద్ధాంతాల వాటి జోలికి నేను ప్రధానంగా చాలా సీరియస్ టాపిక్ కాబట్టి ఇది ఆ మతాల జోలికో ఆ పార్టీల జోలికో ఇతర ప్రాంతాల జోలికో నేను వెళ్ళట్లేదు. ముఖ్యంగా వేటి నుంచి ఆక్సిజన్ రాదు, కేవలం ప్రకృతిలో ఉన్నటువంటి మొక్కలు చెట్ల నుంచి ఆక్సిజన్ వస్తుంది. ఇంకా ఈ మధ్యకాలంలో సైంటిస్టులు చెప్పిన దాని ప్రకారం సముద్రంలో ఉన్నటువంటి నాచు, కొన్ని రకాల అండర్ గ్రౌండ్లో చూసినటువంటి వీడియోస్ ప్రకారం కొన్ని రకాల చెట్లు, చె లోపల నీళ్ళలో పెరిగే చెట్లు లేకపోతే నాచు వల్ల కూడా వస్తుందని చెప్తా ఉన్నారు. సో భవిష్యత్తులో ఉపయోగించుకుందాం. ఆర్టిఫిషియల్ ఆక్సిజన్ ఎంతకాలం తయారు చేస్తాం? అదేదో ఐసీలో ఉన్న పేషెంట్లకు సంబంధించి గంటకి వెయ్యి నుంచి రెండు రూపాయలు రెండు వేలు తీసుకుంటున్నారు. మనం కరోనా టైంలో చూసాం. అందుకోసం పది ఏసీల కంటే ఒక యాప చెట్టు, ఒక రావి చెట్టు, ఒక మామిడి చెట్టు, ఒక గానుగ చెట్టు, ఒక పండ్ల చెట్టు ఏదో పెంచే ప్రయత్నం చేయండి. ఒక జామ చెట్టు, దానిమ్మ చెట్టు పెంచే ప్రయత్నం చేయండి. పది ఏసీల కంటే మీకు ఎక్కువ ఏసీ ఏసీ వస్తుంటుంది. వేసవి కాలంలో ఒక మామిడి చెట్టు, ఒక యాప చెట్టు ఉంటే వందేళ్ళైనా మీకు ఇబ్బంది ఉండదు. రావి చెట్టు, మర్రి చెట్లు అంటే ఓళ్ళు వస్తే ఇంటికి ఇబ్బంది అని కొంతమంది గుళ్ళల్లో తప్ప అక్కడ ఎట్లా సరే మీకు వీలుని బట్టి రావి చెట్టు, మర్రి చెట్టు వేసుకోండి. మిగతా యాప చెట్టు అది యాభై ఏళ్ళైనా కూడా పెద్ద నేర్లేమీ ఇబ్బంది ఉండదు. ఇంటి ఇంటికి ఒక ఇంటి గోడలకి ఒక నాలుగు మీటర్లు వేస్తే అసలు ఇబ్బంది ఏమి ఉండదు. నాలుగు మీటర్ల దూరం ఎంత దూరం వేసుకున్నా ప్రాబ్లం లేదు. వేసవి కాలంలో మీకు ఏసీలే అక్కర్లేదు. ఆ చెట్టు కిందనే కూర్చొని చదువుకోవచ్చు, రాసుకోవచ్చు, పనులు చేసుకోవచ్చు, చుట్టూ మనం మాట్లాడుకోవచ్చు, బంధువులు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఏసీలు అక్కర్లేదు, సహజసిద్ధంగానే ఆ విధంగా ఉంటుంది. సో కరెంటు బిల్లులు రావు, ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉంటుంది. అందుకోసం పేదల పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి. దాంతో పాటుగా నేను ఇంకా చెప్పదలుచుకుంది, ప్రభుత్వం దీన్ని సీడ్ బాల్స్ మేము ఇప్పటికే చెప్పినట్టుగా కాంట్రాక్టర్లు, ప్రకృతి విధ్వంసకారులకి, ప్రకృ ప్రకృతిని నాశనం చేసే వాళ్ళకి మేము సీడ్ బాల్స్తో సమాధానం చెప్పదలుచుకున్నాం. మేము వీటి ప్రకృతి విధ్వంసానికి, మొక్కల నాశనానికి చేస్తున్న వాళ్ళకి మేము సీడ్ బాల్స్ అనే బాంబును వదులుతూ ఉన్నాం. ఈ సీడ్ బాల్స్ ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుతాయి, వాటి కర్తవ్యాలు నిర్వర్తి నిర్వర్తిస్తాయి. సో ఆ విధంగా అతివృష్టి, అనావృష్టి నుంచి తన వంతు పాత్ర పాశుపతాస్త్రంగా, అర్జునుడి పాశుపతాస్త్రంగా, శ్రీరాముడి బాణంలాగా, శివుని యొక్క త్రిశూలంలాగా ఈ పనిచేస్తాయని భావిస్తా ఉన్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఇప్పటికే చెప్పినట్టుగా బంకమట్టి, ఈ సీడ్ బాల్స్ తయారు చేసే విధానం బంకమట్టి నల్లరేగడి మట్టి లాగా ఉంది, కానీ ఇది నల్లరేగడి మట్టి కరిగిపోద్ది నాకు తెలుసు, అయినో. సో నేను వ్యవసాయం తెలిసిన వాడిని, చేసిన వాడిని కాబట్టి బంకమట్టి, వర్మీ కంపోస్ట్ అయితే మంచిది. వర్మీ కంపోస్ట్ అందులో కంపోస్టు, మీరు ఎంచుకున్నటువంటి విత్తనాలు, అదేవిధంగా సంపాళ్ళలో నీళ్లు. మరి ఏం లేదండి, జనరల్గా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుసు. సో మనం మైదాతోనే లేకపోతే గోధుమ పిండితోనో మనం చేస్తాం కదా, ఏది పూరీలు కానీ లేకపోతే పుల్కా కానీ చపాతీ కానీ చేసుకుంటాం కానీ అట్లనే కలిపేసి సంపాడలో నీళ్ళు చేసేసి ఒక పేపర్ మీద ఒక షీట్ మీద ఆరబెడితే సరిపోతుంది. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఎండబెట్టక ఎండబెట్టడం కంటే ఆరబెట్టడం బెస్ట్. ఎండబెడితే ఒకసారి ఓవర్ ఎండ వచ్చినప్పుడు పగిలితే మళ్ళీ మీ శ్రమ అంతా వృధా అవుతుంది. సో అందుకోసం ఆరబెట్టండి ఎండబెట్టడం కంటే. ఎండబెట్టడం కంటే ఆరబెట్టడం ఎందుకు బెస్ట్ అంటున్నానంటే, ఒకటి పగలదు, మీ ఇంటెన్షన్ మీ ఇంటెన్షన్ నెరవేరుతుంది, పగలదు. రెండోది ఆరబెట్టడం వల్ల ఉపయోగం ఉన్నది, అది మళ్ళీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల మధ్య ఆరబెడితే సరిపోతుంది. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో మనిషి ఇదే ఎక్కడో ఎవరి దగ్గర నుంచి తెచ్చుకుంది కాదు, మన భారతీయులు, మన పూర్వీకులు. సో వ్యవసాయాన్ని కనుక్కోవటానికి ముందు వాళ్ళు తినటువంటి విత్తనాలని మూలన పెడితే ఊడ్చుకునేటప్పుడు ఆ చిన్న చిన్న ఇప్పుడున్నటువంటి పెద్ద పెద్ద భవనాలు భవంతులు ఆ గదిలోనో పూరిళ్లలోనో తాటాకిళ్లలోనో గుహల్లోనో జీవించేవాళ్ళు. వాళ్ళ ఆహారం కోసం పెట్టినటువంటి పద్ధతులు ఈరోజు ప్రకృతి విధ్వంసం, ఇది ఈజీ మనీ వచ్చిన తర్వాత కొద్దిమంది మల్టీనేషనల్ కంపెనీలు అంటే బహుళజాతి సంస్థలకు కానీ పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలకు ప్రకృతి విధ్వంసం జరుగుతున్న టైంలో మనం ఒక త్రిశూలాన్ని, మనం ఒక పాశుపతాస్త్రాన్ని, మనం ఒక రామబాణాన్ని వదులుతూ ఉన్నాం. అవే ఈ వాటర్ బాల్స్ అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ seed balls sorry seed balls water balls seed బాల్స్ని తయారు చేసుకునే విధానాన్ని వదులుతున్నాం. సో ప్రకృతిని, పర్యావరణాన్ని భవిష్యత్తులో భవిష్యత్ తరాలు ఇవే రక్షిస్తాయి. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. సో పెద్దలారా, మిత్రులారా, సో ఇవే సర్వరోగ నివారణ అని భావిస్తా ఉన్నాం. సో అతివృష్టి అనావృష్టి నుంచి ముఖ్యంగా పంటలు పండాలి, వ్యవసాయం జరగాలి. సో అది ప్రకృతి వందకి ముప్పై మూడు శాతం ఉంటేనే అది జరుగుతూ ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నాను. అతిగా వర్షాలు వస్తే పంటలు పండవు, ఉన్నటువంటి మొక్కలు సీగిపోతాయి, ఎండిపోతాయి, వాడిపోతాయి, ఎర్రబారుతాయి, ఇక బెడుసు బారుద్ది, జిడుసు బారితే బెడుసు బారితే ఇక పంట క్రాప్ చేతికి రాదు. ఇక పెసరైతే దోతలకు వచ్చినప్పుడు పెసరకాయ కోసే టైంకి వచ్చిందనుకోండి, ఆ పంట దుంపనాశనే. వరి కోతకు వచ్చినప్పుడు టైంలో పంట వచ్చినా అప్పుడు ఇదే. ఒకవేళ కోసిన తర్వాత మోపులు కట్టడానికి ముందు వచ్చినా అదే సమస్య ఉంటుంది. సో ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సో అతివృష్టి సమస్య, అనావృష్టి, అసలు వర్షాలు పడకపోవడం వల్ల భూగర్భ జలాలు పోవటం అది కూడా సమస్య ఉంటుంది. సో సకాలంలో వర్షాలు రావాలన్నా, రావాల్సిన వర్షాలు రావాలన్నా ప్రకృతిని, పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. అందుకోసం మొక్కలు, చెట్లు నాటాల్సిన అవసరం ఉంది. అందులో విధ్వంసకారులకి ప్రకృతిని విధ్వంసం చేస్తూ ఈజీ మనీ పేరుతోని భూ భూగర్భ వనరులు, ఖనిజ వనరులను దోచుకునే ఆయిల్, గ్యాస్ నిక్షేపాలు, బొగ్గు, మాంగనీసు, మట్టి, ఇసుక, ఇతర అనేక రకాల అబ్రకం, రబ్బర్, అనేక రకాల ప్రకృతి వన భూ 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 ప్రకృతి వనరుల్ని, ప్రకృతి సంపదని, ఖనిజాలని, భూమిలో దొరికేటువంటి, భూగర్భంలో దొరికేటువంటి ఖనిజాలని దోచుకునేటువంటి వాళ్ళకి మేము ఈ సీడ్ బాల్స్తో సమాధానం చెప్తా ఉన్నాం. సో మే మా ముందు తరాలు, మా పూర్వీకులు ఇవి ఇచ్చారు, మేము కూడా మా భవిష్యత్తు, మేము మా కర్తవ్యాలు మేము నిర్వర్తిస్తున్నాం. భవిష్యత్తు తరాలకి వీటిని గిఫ్ట్గా ఇస్తున్నాం. విధ్వంసకారులకి, ముఖ్యంగా రోడ్డు కాంట్రాక్టర్లకి, ఇళ్లలో ఒక మొక్క నాటిన వాళ్ళకి ఇది మేము ప్రశ సమాధానంగా ఇస్తున్నాం. సో దీన్ని మీరు ఈ శవాల్ని లేకపోతే ఈ బాంబుని, సీడ్ బాల్స్ బాంబుని ప్రకృతి వైపు, ప్రజల వైపు వదులుతూ ఉన్నాం. సహజంగా ఏదైనా ఒక బాంబు వేసినప్పుడు, సహజంగా బాంబు అంటే ఏదైనా ఒక బాంబు వేసినప్పుడు, అది యుద్ధాలు జరిగేటప్పుడు కానీ, లేకపోతే ఒక గ్రామంలో రెండు ముఠాల మధ్య గొడవలు జరిగినప్పుడు బాంబులు వేసుకుంటారు, నాటు బాంబుల దగ్గర నుంచి ఆర్టీ ఆర్టీఎక్స్ దాకా. వాటి వల్ల ప్రజలకి, ప్రకృతికి, పర్యావరణానికి అనేక రకాల నష్టం జరుగుతాయి. మేము వేసేటువంటి సీడ్ బాల్స్ ఏదైతుందో, ఈ విత్తనాలకు సంబంధించినటువంటి సీడ్ బాల్స్, ఇవి ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షిస్తాయి, మనుషులతో పాటు జీవరాశికి ఎంతో ఉపయోగపడతాయి. సో ఈ సీడ్ బాల్స్ని మేము ఈ సందర్భంగా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్స్గా, నేను గరిడేపల్లి సత్యనారాయణగా, నేను నేను పనిచేసే వేదికలు ఆ వైపుగా ఆలోచన చేస్తాయని భావిస్తా ఉన్నాను, ఆలోచన కూడా చేస్తాయి. సో ప్రకృతి విధ్వంసులకి, విధ్వంసకారులకి, చెట్లు నరికే అదే పనిగా నరికే వాళ్ళకి, సో ముప్పై మూడు శాతం అడవులు ఉండాలని, వందకి ముప్పై మూడు శాతం అడవులు ఉండేట్టు భావించే వ్యక్తిగా, పర్యావరణ ప్రేమికుడిగా, పర్యావరణవేత్తగా, ఒక సోషల్ వర్కర్గా, అన్నిటికంటే ముందుగా ఒక సోషల్ వర్కర్గా, ఆర్గనైజర్గా ఈ సీడ్ బాల్సే అన్నిటికీ సమాధానం చెప్తాయని, ఇందులో ఈ సీడ్ బాల్స్లో పండ్ల మొక్కలు, పూల మొక్కలు, నీడనిచ్చే మొక్కలు, ఆయుర్వేదిక మొక్కలు, అసలు జంతు జంతుశాస్త్రం కాదు, వృక్షశాస్త్రానికి వృక్షశాస్త్రానికి సంబంధించి అందనటువంటి ఏదైతేనో అన్ని రకాల జాతులు సంబంధించి సీడ్ బాల్స్ ద్వారా మేము పర్వతాల దగ్గర నుంచి, గుట్టల దగ్గర నుంచి, కొండల దగ్గర నుంచి, కా కాలువగట్లు, చెరుగట్ల దగ్గర నుంచి ఎడారిల దాకా, ఇంట్లో పెరటి దాకా ఈ సీడ్ బాల్స్ని, ఈ సీడ్ బాల్ బాంబ్స్ని, సీడ్ బాల్స్ బాంబ్స్ని వదులుతూ ఉన్నాం. ఈ సీడ్ బాల్ బాంబ్స్ మనుషులకి, జీవరాశికి, కుటుంబాలకి, సమాజానికి, దేశానికి మేలు చేస్తాయి. సో ఈ సీడ్ బాల్స్ని రామబాణంలాగా, పాశుపతాస్త్రంలాగా, అర్జునుడి పాశుపతాస్త్రంలాగా, శివుడి త్రిశూలంలాగా వీటిని వదులుతా ఉన్నాం. సో మేము వదిలేటువంటి ఈ seed bombs, seed ball bombs ప్రకృతిని, పర్యావరణాన్ని, జీవరాశిని అన్నిటినీ మేలు చేస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. పెద్దలారా, మిత్రులారా, ప్రభుత్వం కూడా ఇప్పటికే చెప్పినట్టుగా ప్రభుత్వం కూడా ఆ వైపుగా ఆలోచన చేయాలి. ముఖ్యంగా వీటిని ట్రైనింగ్ ఇస్తే, ముఖ్యంగా ఫస్ట్ రౌండ్లో విద్యార్థులకి నేర్పే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా పర్యావరణ ప్రేమికులకి, మొక్కలను అబౌట్ మొక్కలు నాటే వాళ్ళకి ఈ విషయాలు చెప్పగలిగితే మరిన్ని విషయాలు, నేనంటే స్టడీ చేశాను కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, ఆ విధంగా ముందుకెళ్ళాలి. సో సోదరులారా, సోదరిమణులారా, మీ సమీపంలో రైతుల్ని రైతులతో మాట్లాడండి సీడ్ బాల్స్ గురించి. మీ సమీపంలో పెద్దవాళ్ళు ఎవరైతే, వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడండి. అందుబాటులో ఉండే ఖచ్చితంగా అగ్రికల్చర్ సైంటిస్టుల వైపు ప్రయత్నం చేయండి, వాళ్ళతో డిస్కస్ చేయండి. ఆ విధంగా మనకి మనం వ్యవసాయం చేస్తాం ఓకే గ్రామీణ ప్రాంతాల్లో, అది బోను. మరి చెరువు గట్ల మీద, కాలగట్ల మీద, సముద్ర తీర ప్రాంతాల్లో, ఎడారుల్లో, అడవుల్లో, మన పెరళ్ళలో ఎవరు మనకు నచ్చిన మొక్కలు నాటుతారు? మనమే నాటుకోవాలా? అవి సీడ్ బాల్స్ ద్వారా, సీడ్ బాల్ బాంబ్స్ అని నేను వదులుతూ ఉన్నాను. సో పెద్దలారా మిత్రులారా, దీనికి సహకరించండి. పర్యావరణాన్ని, ప్రకృతిని మనం పరిరక్షించుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకున్నాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం ఆ వైపుగా తగిన చర్యలు తీసుకోవాలి. టన్నుల కొద్దీ విద్యార్థులకి, సెలెక్ట్ చేసినటువంటి విద్యార్థులకి, ముఖ్యంగా ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు కూడా నేర్పండి వీటిని. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ అంటే వాళ్ళు సోషల్ వర్క్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. దాంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నెహ్రూ యువజన సంఘాలకి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్జిఓలకి, అట్లా చెప్తే ప్రపంచవ్యాప్తంగా ఎన్వైకే అంటే నేషనల్ లెవెల్లో ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్జిఓలకు నేర్పండి. వాళ్ళు వాళ్ళే మిగిలిన కార్యక్రమాలు చూస్తారు. ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకునే కార్యక్రమానికి మేమైతే ఈ seed ball seed ball bombs వదులుతున్నాం ప్రపంచం మీదకి, భూమి మీదకి. ఇక వాటిపైన అవి చేస్తాయి. కరోనాకి కరోనా వ్యాక్సిన్ కంటే అసలు ప్రజలకి అనుమానాలు లేకుండా, కరోనాకి కరోనా వ్యాక్సిన్ కొంతమంది పనిచేసింది, కొంతమంది పనిచేయలేదు అంటున్నారు. సో వందకి తొంభై తొమ్మిది శాతం మందికి, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మందికి కరోనా వ్యాక్సిన్ పనిచేసింది. జీరో పాయింట్ వన్ నేను చెప్పలేను. సో మేము వదిలే ఈ సీడ్ బాల్స్ ఏదైతే ఉన్నాయో ఈ భూమి మీదకి, ప్రకృతికి, సమాజం మీదకి, ప్రపంచం మీదకి మేము వదిలే ఈ సీడ్ బాల్ బాంబ్స్ ఏదైతే ఉన్నాయో ఇవి సర్వరోగ నివారణ. వందకి వంద శాతం కాదు, వందకి లక్ష శాతం, వందకి కోటి శాతం ఈ సీడ్ బాల్ బాంబ్స్ ప్రకృతిని, పర్యావరణాన్ని, జీవరాశిని అన్నిటినీ కాపాడేటువంటి కార్యక్రమం ఈ సీడ్ బాల్ బాంబ్స్ ద్వారా మేము తీసుకొస్తా ఉన్నాం. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తున్నాం. సో ప్రకృతి విధ్వంసాన్ని ఆపాలన్నా, వానలు వాపసు రావాలన్నా, కోతులు అడవికి పోవాలన్నా, సో పర్యావరణ పరిరక్షణ జరగాలన్నా మనమే తింటాం తిండి, మన జీవితం మనం కాకుండా అనేక అనేక రకాలైనటువంటి జీవరాశి ఉన్నది. అనేక రకాల జంతువులు, కోతులు లాంటి జంతువులు పండ్ల మొక్కలు వేస్తే రోడ్ల పక్కన అవి తినడానికి ఆస్కారం ఉంది. ఇంకా పక్షులు కూడా పండ్లు పొలాలు తిని బతకడానికి ఆస్కారం ఉంది. మనం జామకాయనో మామిడికాయనో, జామకాయను మనం చూసామనుకోండి చిలగొట్టిన పండు అంటాం, సీతాఫలం చెట్టుని చిలగొట్టిన పండు అంటాం. సో అంటే పక్షులు కూడా ఈ పండ్లు ఫలాలు తింటాయి కాబట్టి అందుకోసం పండ్లు ఫలాల మొక్కలకు ప్రాధాన్యత ఇవ్వండి, ఆయుర్వేదిక మొక్కలకు ప్రాధాన్యత ఇవ్వండి, దాంతో పాటు నీడనిచ్చే మొక్కలకు ప్రాధాన్యత ఇవ్వండి, పూల మొక్కలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇంకా అనేక రకాలు సో భూమి మీదనే కాకుండా సముద్రంలో ఉన్నటువంటి జాతులు, వృక్ష జాతులను కూడా మనం తీసుకొచ్చి పెంచుకునే ప్రయత్నం చేద్దాం. మీ మీ ప్రాంతాల్లో మీ ప్రకృతికి ప్రకృతికి అనుకూలంగా ఎండలు ఎక్కువ ఉంటున్నాయా, వానలు ఎక్కువ ఉంటున్నాయా చూసుకోండి. సో ఆ విధంగా చూసుకొని మీ ప్రాంతంలో ఏ మొక్కలు నాటుతానికి ఆస్కారం ఉంది, మీ ప్రాంత ప్రజలు ఏ మొక్కలు అయితే ఇంట్రెస్ట్గా ఉన్నారో ఆలోచన చేయండి. ఆ విధంగా చేస్తున్నాం. మేమైతే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation, మేము ఈ ప్రపంచం మీదకి సర్వరోగ నివారణ అయినటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రకృతి పర్యావరణ పరిరక్షణకి ఇంట్లో పెరడు దగ్గర నుంచి, అందుకోసం మేము ఏమన్నట్టు ఎప్పటికన్నట్టుగా వంద గజాలు నూట యాభై గజాలు వేయండి, నాలుగు మొక్కలు నాటుకుంటారు.
ఈ సీడ్ బాల్స్ని ప్రపంచం మీదకి వదులుతా ఉన్నాం. ఇవి మిగతా పనులు అవన్నీ చేస్తాయి, అవే చేస్తాయి. మేము మా పనుల్లో ఉన్న వీటి పని ఇవి చేస్తాయి ఈ సీడ్ బాల్స్. సో ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించడం వల్ల సకాలంలో వానలు వస్తాయి. ఆ విధంగా వానలు రావటం వల్ల పంటలు పండుతాయి. పంటలు పండినప్పుడు ప్రజ ప్రజలతో పాటు జీవరాశి కూడా సుఖ సంతోషాలతో విలసిల్లుతుంది. సో మేము అనుకునే దేవుని రాజ్యం, మేము అనుకునే రామరాజ్యం, మేము అనుకునే యేసుక్రీస్తు రాజ్యం, మేము అనుకునే అల్లా రాజ్యం, మేము అనుకునే మేము మా ప్రాంత మా దేశవాసి అయినటువంటి గౌతమ బుద్ధుడి బోధనలు, జైనుడి వర్ధమాన మహావీరుడి యొక్క బోధనలు ఇందులో మిళితమై ఉన్నాయని భావిస్తా ఉన్నాం. సో సో అన్ని మతాల సారాంశం ఈ వీటిలో ఉందని భావిస్తూ ఉన్నాం. సో దేవుళ్ళు అన్నీ వాళ్ళ దగ్గరుండి చేయలేరు కాబట్టి మాకు సీడ్ బాల్స్ రూపంలో అన్ని మతాల దేవుళ్ళని అన్ని మతాల దేవుళ్ళని ప్రార్థిస్తూ ఉన్నాం. అన్ని అన్ని వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు దేవుళ్ళు. సో ఈ క్రమంలో వాళ్ళు మాకు ఇచ్చినటువంటి ఆయుధంగా మేము భూమి మీదకి, ప్రకృతి మీదకి ఈ సీడ్ బాల్స్ బాంబును వదులుతున్నాం. ఇవి ఈ కర్తవ్యాలు మొక్కలుగా చెట్లుగా ఎదిగి సో భావి భారత నిర్మాణమే కాదు, సమాజ నిర్మాణం, ప్రకృతి పర్యావరణ నవనిర్మాణం వైపుగా ఈ సీడ్ బాల్స్ భవిష్యత్తు తరాలకు ఇవి నిర్మాణ నిర్మాణం చేస్తాయని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, సో దేవుడిచ్చినటువంటి వరంగా ప్రకృతికి ప్రకృతి పర్యావరణం మొక్కలు చెట్లని భావిస్తూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇవి సీడ్ బాల్ బాంబ్స్గా నామకరణం చేస్తున్నాం. సో ఏదైనా బాంబు జరిగి వేసినప్పుడు విధ్వంసం జరుగుతుంది. మేము వేసే ఈ సీడ్ బాల్ బాంబ్స్ ప్రకృతి పర్యావరణం పరిరక్షణతో పాటు అవేమి zero point zero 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 one కూడా నష్టం చేయవు మేము ఇచ్చేటువంటి సీడ్ బాల్స్. సో పైగా ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించడంతో పాటు మనుషులకి కాకుండా సకల జీవరాశికి కూడా ప్రయోజనం చేసేటువంటి ఈ సీడ్ బాల్ బాంబ్స్ని మేము ప్రపంచం మీదకి వెళ్తున్నాం. సో ఈ సీడ్ బాల్ బాంబ్ ఛాలెంజ్ ఇస్తూ ఉన్నాను. మీరు కూడా మరిన్ని సీడ్ బాల్ బాంబ్స్ని తయారు చేసి సో ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి కార్యక్రమాన్ని చేయాలని తెలియజేసుకుంటున్నాను. సో ఇప్పటికే మీరు చర్చ చేయండి, అగ్రికల్చర్ సైంటిస్టులతో చర్చ చేయండి, అదేవిధంగా వ్యవసాయదారులతో చర్చ చేయండి, రైతులతో చర్చ చేయండి, వ్యవసాయ కూలీలతో చర్చ చేయండి. ఆ విధంగా ముందుకెళ్లే ప్రయత్నం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you పెద్దలారా మిత్రులారా, thank you. మీరు కూడా మేము మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.